ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్, జానీ అనమంటున్నారు, ఆయన మీద సహాయకురాలు తీవ్రమైనటువంటి ఆరోపణలు చేయటం, అలాగే పలుసార్లు అత్యాచారానికి పాల్పడ్డారని కూడా వెల్లడించటం ఇది తీవ్రమైన సంచలనం కలిగించింది. పోలీసులు కేసు నమోదు చేశారు, నార్సింగ్ పోలీసులు అనుకుంటాను. ఆ తర్వాత ఇంకా ఇంకా దిగ్భ్రాంతికరమైన విషయాలు బయటకు వస్తున్నాయి. జానీ మా జానీ జనసేన తరఫున ప్రచారకుడు ప్రముఖ పా ప్రచారకుడుగా ప్రముఖ పాత్ర వహించాడు కాబట్టి ఆ పార్టీకి దాదాపు ఒక ఫేస్గా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు అని చాలామంది ప్రశ్నించారు. వాళ్ళు వాళ్లకు సంబంధించిన కాన్ఫ్లిక్ట్ కన్వీనర్ సంథింగ్, క్రమశిక్షణ సంఘం లాంటిది, వేములపాటి అజయ్, ఆయన ఒక ప్రకటన చేశారు, దూరంగా ఉంచండి పార్టీ కార్యక్రమాలకు ఆయన, అంటే దాదాపు పిలవకండి అన్న పద్ధతిలో. అయితే చివరకు పోలీసులు పెట్టిన కేసు ఇవి ఏమవుతాయో చూసి దాని ప్రకారం మేము అప్పుడు తుది నిర్ణయం తీసుకుంటామని కూడా వాళ్ళు చెప్పినట్టు కనిపిస్తుంది. కొంతవరకు స్పందించారు, ఓకే. కానీ మామూలుగా ఇంకో వైపున ఫిలిం ఛాంబర్ కూడా ఈరోజు మాట్లాడింది. గతంలో ఒక నటి కాస్టింగ్ కౌచ్ సమస్యను పైకి తెచ్చి ఒక ఐదేళ్ల కిందట తీవ్రమైన దుమారానికి దారితీసినటువంటి సందర్భంలో ఏర్పడిన ఈ అంతర్గత కమిటీ మరో కొత్త రూపంలో వాళ్ళు కూడా ఈ విషయమై విచారణ జరిపాము. జరిపినప్పుడు ఇది కేవలం ప్రొఫెషనల్ వృత్తిపరమైన విషయం కాదు, అంతకు మించిన తీవ్రమైన అంశాలు ఉన్నాయి. ఆ అమ్మాయి మైనర్గా ఉన్నప్పుడు కూడా, మైనర్గా ఉన్న దశలో చాలా పలుసార్లు ఇలాంటివి జరిగాయి, అత్యాచారాలు చేశారు. ఇవన్నీ బయటికి రావడం చాలా తీవ్రమైన విషయం, మానవ హక్కులకు సంబంధించింది కానీ ఇంకా ఇతరత్ర కూడా. కాబట్టి మేము ఇంకా దీన్ని లోతుగా విచారిస్తాం. మా దగ్గరికి రాకముందే మీడియాకు వెళ్ళింది, అయినా కానీ ఇప్పుడు పోలీసులు ఇదంతా నడిచింది కాబట్టి మేము విచారిస్తాము, తొంభై రోజులు వ్యవధి ఉంటుంది, ఇంత లోపలే మేము పూర్తి చేస్తామని ఈరోజు ఝాన్సీ, తర్వాత తమ్మారెడ్డి భరద్వాజ, దామోదర్ ప్రసాద్ చేంబర్ కార్యదర్శి వీళ్ళందరూ కూడా మాట్లాడారు. ఒక అడ్వకేట్ కూడా పాల్గొన్నారు. అనేక విషయాలు కూడా వాళ్ళు చెప్పారు. పరిస్థితి అయితే తీవ్రంగా ఉన్నట్టు కనిపిస్తుంది. మీడియాలో ఆమెకు జరిగిన అన్యాయాన్ని, ఆమె ఫిర్యాదును హైలైట్ చేయడం బాగానే ఉంది, కానీ ఆ పేరు లేకపోతే అందుకు సంబంధించిన క్లిప్పింగ్స్ కొన్నిట్లో బయట పెట్టాలని ప్రయత్నించడం బాగాలేదు అనే వ్యూ కూడా వచ్చింది మీడియా ద్వారా. ఆ మీడియాకు వెళ్ళడంలో కూడా పెద్ద పొరపాటు ఏం లేదు, ఇక్కడ జరగడం లేదని వెళ్ళారేమో అని కూడా అనేక వ్యాఖ్యలు వస్తున్నాయి. ఏదైతే పోలీసులు తొందరగా తేల్చటం, మీడియా విషయానికి వస్తే కొన్ని మీడియాల్లో ఇదంతా కావాలని చేశారు అన్న పద్ధతిలో కూడా కార్యక్రమాలు ప్రసారం చేస్తున్నారు. ఇవన్నీ పోలీస్ విచారణ, అలాగే అంతర్గతంగా చిత్ర పరిశ్రమకు సంబంధించిన విచారణ, అలాగే డ్యాన్సర్స్కు సంబంధించిన వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు అందరూ ఉన్నారు. ఇంతమంది చేస్తుండగా మీడియాలో ఈ మీడియా ట్రయల్ చేయాల్సిన అవసరం ఏంటి? ఇంకా కొంతమంది మీదేమో పూర్తిగా ఏకపక్షంగా వెళ్ళి, అలాగే ఇంకొంత రకాల వాళ్ళ మీదేమో వీళ్ళ మీదకి రావటం. ఇది తిరుపతి ఎమ్మెల్యేకి, తిరుపతిలో సరే టీడీపీకి సంబంధించిన ఆదిమూలం ఎమ్మెల్యే ఆదిమూలం, ఆయన విషయంలో కూడా ఇలాంటివి మనం చూసాం. ఇది బొత్తిగా మీడియా కోణంలో కూడా ఇదేం మంచిది కాదు. ద్వంద్వ ప్రమాణాలు ఉండకూడదు. ఆరోపణలు జనసేన పార్టీయే కొంత స్పందిస్తూ ఉంటే కొంతమంది మీడియా మిత్రులు దీన్ని ఏదో ఇంకో విధంగా చెప్పాలని చూడటం కూడా అవసరం లేనిది, అవాంఛనీయమైంది. ఇంకా మూడోది, ఇటీవల నే గతంలో వేసిన కమిటీ నివేదిక బహిర్గతం చేయాలని వాళ్ళు అడిగారు. కేరళ ఈ విషయంలో మార్గదర్శకంగా ఉంది. హేమా కమిటీని వాళ్ళు ఆ నివేదికను బయటపెట్టకుండా పూర్తిగా దానికి సంబంధించి చర్యలు తీసుకోవటము, పెద్ద పెద్ద హీరోలు కూడా స్పందించటము ఒక కదలిక వచ్చింది. మహిళలు అలాగే ఈ హక్కుల కార్యకర్తలు వాళ్ళందరూ దీని మీద సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు. కేరళను దీని ఆధారంగా కేరళ ప్రభుత్వం మీదో లేకపోతే ఇంకోరి మీదో దుష్ప్రచారాన్ని కొంతమంది ప్రయత్నించినా అసలు ఒక ఇనిషియేటివ్ చాలా మంచిది. మొదటిసారి ప్రభుత్వ పరంగా పరిశ్రమకు సంబంధించిన మహిళల రక్షణ మీద ఇలాంటిది వచ్చిందని చెప్తున్నారు. ఇక్కడ ఇంకొక ఆమె కూడా ఇంటర్వ్యూ ఇచ్చారు, ఝాన్సీ ఈరోజు మాట్లాడిన దాంట్లో కూడా ఉంది. ఏంటి అత్యాచారాలు, హక్కులు, ఆ రక్షణ ఒకటి. రెండోది పరిశ్రమలో ప్రతిభ ఉన్న వాళ్ళకి అవకాశము, అలాగే లోబడితేనే తప్ప కుదరదని, లేకపోతే జరిగిన దాని మీద ఫిర్యాదు చేస్తే అవకాశాలు కోతకొస్తారు అనే ఒక భయంతో భరించటము, జంకటము అవసరం లేదు అని వాళ్ళు ఒక మాట చెప్తున్నారు. ఉదాహరణకు ఈ అమ్మాయి ఫిర్యాదు చేసిన అమ్మాయికి వెను వెంటనే కొన్ని వెను వెంటనే కాదు ఒక మంచి సంస్థలో అప్పుడే అవకాశం కూడా వచ్చింది. కాబట్టి వాళ్ళ ప్రతిభను వాళ్ళ కృషిని బట్టి అవకాశాలు ఉంటాయి కానీ ఎవరి వేరే వాళ్ళ మీద ఫిర్యాదు చేస్తే అవకాశాలు పోతాయని భయపడక్కర్లేదు. ఎందుకంటే జానీ భయపెట్టిన దాంట్లో అది ముఖ్యమైనదని ఆ అమ్మాయి చెప్తుంది. సో అనేక విధాలు ఇది గతంలో వచ్చిన ఘటనల కంటే కొంచెం ముందుకు సాగుతూ కొంత న్యాయం సాధించే వైపు నడుస్తున్నట్టుగా కనిపిస్తుంది. చేంబర్ కూడా రంగంలోకి వచ్చింది కాబట్టి, అలాగే అంతర్గత కమిటీ కూడా చేస్తుంది కాబట్టి పోలీసులు కేసు ఫిర్యాదు నమోదు చేశారు. ఆయనకు అనుబంధం ఉన్న పార్టీ కూడా కొంత స్పందన చూపించింది. కాబట్టి వీటన్నిటి వల్ల ఆ అమ్మాయికి జరిగిన అన్యాయాన్ని చక్కదిద్దడంతో పాటు భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకుండా నిరోధించడానికి, అడ్డుకోవటానికి గట్టి చర్యలు తీసుకునే పరిస్థితికి దారితీస్తుందని మనం కోరుకోవాలి. మీడియా కూడా వీటిని, ఇలాంటి వాటిని నివేదించడంలో ఒకటి సమధర్మం అన్న ఒకటే నీతి అన్ని చోట్ల పాటించాలి. రెండోది సంయమనం కూడా పాటించాలి. వాళ్ళ గోప్యతను కాపాడాలి, రక్షణ కల్పించాలి. అది చాలా ముఖ్యం.